Adullam caves was the place for everyone to gather and to connect to God. ఆ గుహ దాగు చోటు, దావీదును కాపాడేటువంటి స్థలం. ఆ స్థలంలోకి వచ్చినటువంటి ప్రజలు ఎవరు అని కానీ చూస్తే వాక్యం చెప్తుంది, అక్కడికి వచ్చిన వాళ్ళంతా ఇబ్బంది కలిగిన వాళ్ళంట. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అప్పులు చేసుకుని వారందరంట. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అసమాధానముగా ఉండువారంట. వీళ్ళందరూ చేరింది ఎక్కడికి అంటే గుహలేకి. ఆ గుహ దేవుని సన్నిధిని వెతకటానికి, దేవుని సన్నిధిలో ఏడవటానికి, అందరూ కలిసి కన్నీరు కార్చటానికి. దేవా మాకు ఈ బాధ ఏంటి తండ్రి, దేవా మా పరిస్థితి ఏంటి దేవా అని చెప్పి దుఃఖపడటానికి అక్కడికి వచ్చినటువంటి adullam caves అన్నమాట. So it is a very significant location in the book of First Samuel అని చెప్పాలి. అది అదులాం గుహలో ఏం చేశాడు దావీదు అంటే వెళ్ళిపోయి ఎక్కడో దాక్కున్నాడు. దాక్కున్నాడు మాత్రమే కాదు, ఆయన అక్కడ అంటాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టా. ఎక్కడ? గుహలో ఉండే. ఏమండి, అలాంటి పరిస్థితికి వచ్చినప్పుడు చాలామంది మనుషులకి ఏమనిపిస్తుంది అంటే, దేవుడు అనేవాడు ఉన్నాడా? నేను గుహలో ఉండాలా? దేవుడు నాకు ఈ పరిస్థితి తెచ్చేది? గుహల్లో ఇక్కడ అన్నం ఉందా? ఇక్కడ నీళ్ళు ఉన్నాయా? అంత మట్టి, రాళ్ళు, రప్పలు, చండాలమైన వాసనలు, ఇక్కడ దేవుడు నన్ను పడేసేది? నేను చేసే ప్రార్థనలు ఏమవుతున్నాయి? ఆదివారం నేను ఇచ్చే అర్పణలు ఏమవుతున్నాయి? ఇవంటే మనం అనుకునేది. కానీ దావీదేమంటున్నాడు? ఇదే గుహలో, పైన చదివాం కదా మనం, గుహలో ఉన్నప్పుడు దావీదు రాసినటువంటి ప్రార్థన, చేసిన ప్రార్థన అంట అది. మనం పాట హిమ్ కింద చూస్తాము, కీర్తన అని రాసాము, but it is a prayer. మరి నీకు కూడా ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి ప్రార్థన చేస్తున్నావా? మనకి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నామా? సో హార్వెస్ట్ ఫెస్టివల్స్ చెయ్యి, నువ్వు అర్పణలు తీసుకురా, నువ్వు ఇవన్నీ చేస్తున్నాను కాబట్టి దేవుడు నాకు ఈ గుహ ఇచ్చాడంటే, బందీఖాన జీవితం ఇచ్చాడంటే, శత్రువు అయినటువంటి ఆ రాజు దగ్గరికి నన్ను తీసుకెళ్ళాడంటే, లేదు, జీవితం అంటే అన్నీ ఉంటాయి.
Lord is there at every point of your life. అన్నిటితో పాటు దేవుడు ఉంటాడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అదులాం గుహలో ఏమున్నాయి అంటే ఇవే ఉన్నాయి. అదులాం గుహలో ఏం జరిగింది అంటే స్తుతి ఆరాధన జరిగింది. అదులాం గుహలో ఏం జరిగింది అంటే అప్పులోళ్ళు, బాధ ఉన్నోళ్ళు, సమాధానం లేనోళ్ళు, భయంతో ఉన్నోళ్ళు అందరు చేరారు అక్కడ. వాళ్ళందరూ చేస్తున్న పని ఏంటంటే దేవునికి ప్రార్థన. మరి నీకు కష్టం వచ్చింది, అవసరం వచ్చింది, నీకు అవసరం వచ్చింది, ఆరోగ్యం కావాలి, అన్నీ కావాలి, ఏం చేస్తున్నాము? నాకు this trip where I went, I was filled with lot of faith in my heart. Hubli వెళ్ళినప్పుడు నేను నా మేనమామ, నా నాన్న మేనమామ కొడుకు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ గోడ మీద మంచి వాక్యం రాశాడు, మంచి స్టీల్ అక్షరాలతో. ఇల్లు కూడా చాలా పా- దానికి తగ్గట్టుగా అక్షరం అవి చూపిస్తూ, అక్క ఈ వచనాలు చదువు అన్నాడు. చదివాను. మొదటగా దేవుని రాజ్యంను నీతిని వెతుకుము, ఆ తర్వాత నీకు అన్నీ దొరుకును అనే వాక్యంతో దేవునిలోకి వచ్చాడట. ఈ ఒక్క వాక్యం నన్ను దేవునిలోకి తీసుకొచ్చింది అక్క. నిజమా నాన్న? ఎస్. అలా చూస్తా ఉన్నా నా వచనం, ఒక్క వచనంతో దేవునిలోకి వచ్చావా? ఇవాళ ఎన్ని వచనాలు వింటున్నాం మనం, ఎన్ని వాక్యాలు వింటున్నామో. మీ జీవితంలో ఈ యొక్క గుహ జీవితం ఉందేమో ఒకసారి ఆలోచన చేయండి. Are you in the cave of burden? Are you in the cave of discontent? Are you in the cave of debts? Are you in the cave of depression? Are you in the cave of despair? ఏ గుహలో ఉన్నావు ఇప్పుడు నువ్వు? అయితే మనకు అర్థమవుతుంది, ఆయన తన ఈ గుహలో ఉండి దావీదు అంటున్నాడు, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఆయన యొక్క దూతలు ఉండి కాపలా కాస్తాయి. సో ఇంత బాధలో ఉన్నటువంటి దావీదికి లోపల ఉన్నటువంటి నమ్మకం ఏంటో తెలుసా? That the angels are there outside me. ఏ గుహ చుట్టూ, ఆ మౌంట్ చుట్టూ, ఆ కొండలో, ఆ గుహల చుట్టూ దావీదు యొక్క ప్రార్థన వలన అక్కడ చేరి వచ్చిన అప్పులోళ్ళ ప్రార్థనలు, అసమాధానంగా ఉన్న ప్రార్థనలు, ఇవన్నీ ఆలకించిన దేవుడు ఆ చుట్టూ పంపించింది ఎవరినో తెలుసు? దేవదూతల సైన్య సమూహాన్ని. కాబట్టి నమ్ముదామా ఈ సత్యాన్ని? ఉదయకాలంలో గుహ జీవితంలో ఉన్నారా? ఇంకా బందీఖాన జీవితాల్లో మనం ఉంటున్నామా? Yes, let us come to God. ఖచ్చితంగా ఇది ఒక మనకు ఒక మంచి బలాన్ని ఇచ్చేటువంటి వాక్యం. దేవుడు మనల్ని బలపరిచేటువంటి వాక్యం. యెహోవా యందు ఎవరైతే భయభక్తులు గల వారు ఉంటారో వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. ఉదయకాలంలో ఈ అదుల్లాం కేవ్స్లో ఏం జరిగింది అంటే ఏదేదో జరగల, దేవునికి స్తుతి ఆరాధన జరిగింది. గుహ జీవితం నుంచి దేవుడు నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. బందీఖాన జీవితంలోంచి దేవుడు నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. అసమాధానంగా ఉందా నీ జీవితం, బయటికి తీసుకొస్తాడు. అప్పుడు నువ్వు కూడా ఇదే ఆనంద స్తోత్ర గీతమును పాడతావు, ఆలపిస్తావు. అప్పులతో ఉన్నటువంటి నిన్ను దేవుడు బయటికి తీసుకురాబోతున్నాడు. This is what happened in the cave of Adullam. నేను అందుకే టాపిక్ పెట్టినప్పుడు అదుల్లాము గుహలో ఏం జరిగింది అంటే, అది కొంతమందికి పంపించినప్పుడు ఏం జరిగిందో చెప్పండి అంటే రేపు వినండి అన్న. నన్ను అడిగిన వాళ్ళు కూడా సేవకులే, అడిగిన వాళ్ళు కూడా మామూలు మనుషులు కాదు. ఏం జరిగింది అమ్మగారు అని పెట్టిన వాళ్ళు ఉన్నారు. రేపు లైవ్ చూడండి అన్న. ఏం జరిగింది గుహలో, ఏం జరుగుద్దబ్బా అనుకుంటారు. కానీ గుహలో జరిగింది ఏంటి? గుహలోకి వెళ్ళింది ఎవరు? గుహ జీవితం అనుభవించింది ఎవరు? ఆనందంగా ఉన్నవాళ్ళు కాదు, అప్పులోళ్ళు, బాధతో ఉన్నోళ్ళు, కష్టాలతో ఉన్నవాళ్ళు. అలాంటి జీవితం మనయి కూడా. కానీ వాటన్నిటి నుంచి అంట యెహోవా తప్పించేశాడు. అప్పుడు స్తోత్ర గీతము దావీదు పాడినట్లుగా మనము కూడా ఆయన్ని స్తుతిస్తాం. ఒక మేలు దేవుడు మనకు చేశాడు, ఆయన్ని స్తుతిస్తాం. దేవానికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక, ఆశీర్వదించుగాక. గొప్పగా గుహ జీవితంలో ఉన్నారా? బాధతో ఉంటున్నారు, టెన్షన్తో ఉంటున్నారు, ఇది జరగట్లేదు, అది జరగట్లేదు, ఈ పని అవ్వలేదు, అది అవ్వలేదు, ఇది అవ్వలేదు, దేవుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దేవుడు ఆలస్యం చేస్తాడు, అలక్ష్యం చేయడు. So trust in the Lord. నమ్మటం వరకే నీ పని, ఆయనకు సమస్తము సాధ్యం. You see God as God. దేవుణ్ణి దేవుడుగా చూడు, దేవుణ్ణి ప్రభుగా చూడు, దేవుణ్ణి గొప్పగా చూడు. గొప్ప కార్యాలు నీ జీవితంలో చేస్తాడు.